Good evening friends. So cpget నుంచి అయితే మనకి టెక్స్ట్ మెసేజ్లు వచ్చినాయి. మేబీ వీడియో చూస్తున్న మీకు కూడా రానే అంటే వచ్చి ఉండొచ్చు టెక్స్ట్ మెసేజెస్. cpget నుంచి అయితే టెక్స్ట్ మెసేజెస్ పెడుతున్నారు. ఏం మెసేజ్ అంటే, సో డియర్ క్యాండిడేట్, మీరు ఏదన్నా మిస్టేక్ ఉంటే మీ పర్సనల్ డీటెయిల్స్లో, ఇప్పుడు cpget apply చేసినాం కదా మనం, అందులో కొంత కొంతమంది పే మీ పేర్లు మిస్టేక్ చేసుకో, యాజ్ పర్ ఎస్ఎస్సి మేము మీ పేరు కానీ ఫాదర్ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మదర్ నేమ్ కానీ యాజ్ పర్ ఎస్ఎస్సి మేము cpget అప్లికేషన్లో లేకపోతే అలాంటి వాళ్ళు ఎడిట్ చేసుకోవచ్చు, మాకు మెయిల్ పెట్టండి అని టెక్స్ట్ మెసేజ్ వస్తున్నాయి. ఆ మెయిల్ ఎప్పుడు పెట్టాలంటే డిసెంబర్ నైన్లో పెట్టాలి. సో ఇది ఆల్రెడీ ఇప్పుడు సాటర్డే కదా, రేపు సండే మండే ఉంది. సో ఈ టూ త్రీ డేస్లోనే మెయిల్ పెట్టండి. సో అది వాళ్ళైతే చెక్ చేసి వెరిఫై చేస్తారంట. ఈమెయిల్ ఏమని పెడతారంటే, ఆ హెల్ప్ డెస్క్ ఉంది కదా, ఈమెయిల్ ఈమెయిల్ cpget వెబ్సైట్లో సిపిగెట్కి ఈమెయిల్ ఐడి ఉంటుంది హెల్ప్ డెస్క్ది. ఆ ఈమెయిల్ ఐడి మీకు డిస్ప్లే చేస్తా స్క్రీన్ మీద, దానికి మెయిల్ పెట్టండి. మీది ఏది మిస్టేక్ అయింది, మీ పేరు మిస్టేక్ అయిందా, ఫాదర్ నేమ్ మిస్టేక్ అయిందా మిస్టేక్ అయిందా మదర్ నేమ్ మిస్టేక్ అయిందా, కేటగిరీ మిస్టేక్ అయిందా, so whatever the mistake is in cpget application as per S S C memo లేకపోతే సో అది చూసుకోండి. ఎందుకంటే మీ పీజీ మెమోలో కూడా మళ్ళీ తప్పు వస్తుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ యూనివర్సిటీ చుట్టూ తిరగాలి ఏమైనా మిస్టేక్ చేసుకోవాలనుకుంటే, అంటే ఎడిట్ చేసుకోవాలనుకుంటే. అందుకే ఇప్పుడు ఉంది కాబట్టి ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా వాళ్ళు పెట్టిరు కాబట్టి స్పెషల్గా cpget అప్లికేషన్లో mistakes ఉంటే మెయిల్ పెట్టుకోండి. ఆ మెయిల్లో మీకు ఇప్పుడు టెన్త్ మెమోని అటాచ్ చేయండి. కంపల్సరీ మెయిల్ పెట్టేటప్పుడు మెయిల్కి టెన్త్ మెమో అటాచ్ చేసి ఈమెయిల్ పెట్టండి, టెక్స్ట్ రాయండి. సో నా డీటెయిల్స్ ఇవి, నా మిస్టేక్ ఇది పెట్టిండు, as per S S C memo change చేయండి, అప్డేట్ చేయండి అని అక్కడ టెక్స్ట్ రాయండి ఈమెయిల్లో. అండ్ మీ ర్యాంక్ కార్డును మీ టెన్త్ మెమో అటాచ్ చేస్తే ప్రూఫ్, ఏదో ఒక ప్రూఫ్. ఇప్పుడు నా పేరు తప్పు ఉంది, ఫాదర్ నేమ్ తప్పు ఉంది, మదర్ నేమ్ తప్పు ఉంది, డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంది, క్యాస్ట్ తప్పు ఉంటే caste certificate, Aadhaar card number ఇంకేమైనా తప్పు ఉంటే ఆధార్ కార్డు, టెన్త్ మెమోల ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ కానీ ఫాదర్ నేమ్ మదర్ నేమ్ మీ నేమ్ లేకపోతే tenth memo proof of document ఈమెయిల్లో attach చేసి మీ ర్యాంక్ కార్డ్ ఏదైతే ఉందో, అలాట్మెంట్ అలాట్మెంట్ ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని అటాచ్ చేసి మెయిల్ పెట్టండి. కంపల్సరీ వాళ్ళు సిపిగెట్లో లాగిన్ మీ డీటెయిల్స్ని ఎడిట్ అప్డేట్ చేస్తారు. సో మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. రేపు ప్రొద్దున మీరు సిపి అంటే పీజీ ఫస్ట్ ఇయర్ ఇంటర్నల్స్ అయిపో ఇప్పుడు ఇంటర్నల్స్ ఉన్నాయి కదా, ముందు సెమిస్టర్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు మీ మెమోలో కానీ మీ హాల్ టికెట్స్లో కానీ మిస్టేక్స్ ఏం లేకుండా వస్తుంది. So this is only for ఎవరికంటే అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయంటే ప్రాబ్లం ఏం లేదు. డీటెయిల్స్ చక్కగా లేని వాళ్ళు, కరెక్ట్గా లేని వాళ్ళు, మిస్టేక్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో, ఓకేనా? సో అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి. డిసెంబర్ నైన్ లోపు వాళ్ళు ఈమెయిల్ పెడితే చేంజ్ చేస్తారు వాళ్ళు. ఓకే, ఇది అప్డేట్, ఓకేనా? సో హోప్ఫుల్లీ అందరూ ఎట్లున్నారు, ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. Osmania, Kakatiya, Telangana, Mahatma Gandhi, Palamuru, Satavahana, each and every university అందరూ ఆల్రెడీ అన్ని ప్లేస్లు అయిపోయినాయి, అందరూ సెటిల్ అయిపోయారు. సో కింద కమెంట్ చేయరు, ఎట్లుంది మీ క్యాంపస్, ఎట్లుంది మీ ఎక్స్పీరియన్స్, ఎట్లుంది అండ్ హాస్టల్ ఎట్లుంది, ఫ్యాకల్టీ ఎట్లున్నారు. సో డిగ్రీ అయిపోయిన తర్వాత మెయిన్ క్యాంపస్లో చాలామందికి యూనివర్సిటీలో అనుకున్న యూనివర్సిటీలలో చాలామందికి సీట్లు వచ్చినాయి, ఆల్రెడీ జాయిన్ అయ్యారు. సో ఎట్లుంది ఎక్స్పీరియన్స్, ఎట్లుంది, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు డిగ్రీ అయిపోయి పీజీ పీజీకి ఉస్మానియాకి వచ్చిన వాళ్ళు కానీ, కాకతీయకు వచ్చిన వాళ్ళు, వేరే ఏ యూనివర్సిటీ అయినా కానీ ఎట్లుంది అని ఒకసారి కామెంట్ చేయండి. I just want to hear from you, అంతే ఎట్లుంది అనేది. ఓకే, మరి ఉంటా, signing off, this is your campus student.